Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా సిఎస్పురం మండలం సిఎస్పురం గ్రామంలో శ్రీ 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 రాంచారమ్మ స్వామి తిరునాళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్స్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. గార్దె గార్లదిన్నె గ్రామం, గార్ గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా అండి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం అండి. వారి సీనియర్ గిత్తలు రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ సిఎస్పురం గ్రామానికి సీనియర్స్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, కె రామాంజనేయులు గారి సీనియర్ గిత్తలు ఈరోజు ఈ సిఎస్పురం గ్రామంలో ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ. ఈ గిత్త పేరు జ్వాల అండి. ఈ గిత్త పేరు ఎంసీఆర్ బుల్స్ వారి దగ్గర నుంచి కొనుగోలు చేయడం జరిగిందండి ఈ గిత్తని. జ్వాల. బాహుబలి అండి గిత్త పేరు. బాహుబలి గిత్త పేరు. కె రామాంజనేయులు గారి సీనియర్ గిత్తలండి ఇవి. ఈ గిత్త పేరు అఖండ అండి.
నేను అడిగాడు
ఈ గిత్త పేరు అఖండ అండి.
దానికైతే నువ్వు అన్న లెక్కకైతే నేను అమ్మను.
ఉప్పులూరు గ్రామంలో రెండు వేల
దాని పెద్ద లెక్కకైతే అన్న లెక్క నీకు నేను కూడా కొనుక్కునేటోడిని.
ఇరవై నాలుగవ సంవత్సరంలో ఉప్పులూరు గ్రామంలో మొదటి బహుమతి కైవసం చేసుకుందండి హనుమాన్ జయంతి రోజు.
నేను నాకు అందులో సుఖం ఉంటేనే అమ్ముతాను.
ఈ గిత్త
ఇటే పొద్దున్న అన్న ఇటే ఇప్పుడు
ఎంత అద్భుతమైన ప్రదర్శన కనపరిచిందండి ఆ ఉప్పులూరు గ్రామంలో.
తారీఖు ఉంటే వేసుకొచ్చిన రేపు పన్నెండో తారీఖు వరకు ఇంటికి పోతా.
అఖండ, బాహుబలి, జ్వాల అండి గిత్తల పేర్లు.
ఏడొక్కటి ఆడదు అంతే, ఎనిమిది తొమ్మిది పది ఆడతా.